నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే.
ఇప్పుడు ఒంగోలులో వాటర్ రాడా వాటర్ లేకుండా ఉండేది. ఈ రోజు ఉల్చి చెక్ డ్యామ్ అయితే రేపు పొద్దున three hundred and thirty nine crores పెట్టి అమృత పథకం కింద ప్రతి ఇంటికి నీళ్లు రావాలని చెప్పి ఇంకో వన్ ఇయర్ లో అది కూడా అవ్వబోతుంది. ఇల్లు లేని వాళ్ళకి ఇరవై ఐదు వేల ఇల్లులు ఇచ్చి ప్రతి ఒక్కరిని ఇల్లు తెప్పించారు. కోవిడ్ టైంలో నా ఇంట్లో బాబున్నా కూడా వదిలేసి ప్రణీత్ గారు కానీ మా మామయ్య గారు కానీ ఇక్కడికి వచ్చి చాలా మందికి హండ్రెడ్ బెడ్స్ వేసి ప్రతి ఒక్కరికి పని చేశారు. ఆ డెవలప్మెంట్ అంటే ప్రతిదీ చెప్పుకోవడం కాదు, మీకు అర్థం అవ్వాలి. మీరు చూస్తూ ఉండుంటారు ఒంగోలు ప్రజలు. సో చెప్పుకుంటే తెలిసేది కాదు. రోడ్లు, హై టెన్షన్ వైర్లు చెప్పుకుంటే చాలా.
Please subscribe dot news.